సో కేజ్రీవాల్కు బెయిల్కు సంబంధించిన వార్త చూసుకుంటే, ఆమ్ ఆద్మీ పార్టీ అధినేత ఢిల్లీ సీఎం కేజ్రీవాల్కు మద్యం కుంభకోణం కేసులో ఎట్టకేలకు రెగ్యులర్ బెయిల్ లభించింది. ఢిల్లీలోని Rouse Avenue court vacation judge Nyay Bindu గురువారం ఈ మేరకు ఆదేశాలు జారీ చేశారు. ₹1,00,000 వ్యక్తిగత పూచీకత్తును సమర్పించాలని, దర్యాప్తుకు ఆటంకం కలిగించొద్దని, విచారణకు సహకరించాలని, సాక్ష్యాలను ప్రభావితం చేయొద్దని, పిలిచినప్పుడు కోర్టుకు రావాలని పలు షరతులు పెట్టారు. ఈ కోర్టులు వాటి పనితీరు లేకపోతే నాకేం అర్థం కాదు. ఏవైతే ఈ గతంలో కూడా ఇప్పుడు ఆయన ఎన్నికల ప్రచారంలో పార్టిసిపేట్ చేసేటప్పుడు కూడా ఇవే షరతులు విధించారు. దర్యాప్తునకు ఆటంకం కలిగించొద్దు, విచారణకు సహకరించాలి, సాక్షులను ప్రభావితం చేయొద్దని, పిలిచినప్పుడు కోర్టుకు రావాలని. పిలిచినప్పుడు కోర్టుకు వెళ్ళడం మినహా మిగతావన్నీ కూడా ఆయన విస్మరించారు. ఎన్నికల ప్రచారంలో ఎక్కడ చూసినా కేసు గురించే మాట్లాడారు, ఇంటర్వ్యూలు ఇచ్చారు. ఇన్ని సాక్ష్యాలు ఉన్నా మరి వీటి ఈడీ వాటిని తీసుకెళ్ళిందో లేదో, మరి తీసుకువెళ్ళిందో లేదో నాకు తెలియదు. అయితే ఇక్కడ సమస్య ఏంటంటే, ఇప్పుడు వ్యక్తిగత పూచీకత్తు కింద ₹1,00,000 పూచీకత్తు కింద ఈ ఢిల్లీ మద్యం కుంభకోణం కేసులో అయితే బయటకు వచ్చిండు. మరి మిగతా కేసుల సంగతి ఏంటి? జల్బోర్డు స్కామ్ ఏంటి? మెడికల్ దీనికి సంబంధించిన స్కామ్ ఉన్నది, ఖలిస్తానికి సంబంధించిన లింకులు ఉన్నాయి. కానీ ఈయన ఎందుకు బయటకు వచ్చిండు అనేది పెద్ద క్వశ్చన్ మార్కు. కేజ్రీ బెయిల్ పిటిషన్కు సంబంధించి గురువారం తీర్పును రిజర్వ్ చేసినటువంటి ఉదయం జడ్జి నియాయ్ బిందు సాయంత్రానికి బెయిల్ ఇచ్చారంట. బెయిల్ బాండ్ పత్రాలపై సంతకం చేసేందుకు 48 గంటల పాటు బెయిల్ ఆర్డర్ను నిలిపివేయాలని ఈడీ విజ్ఞప్తి చేసింది. తీర్పును హైకోర్టులో సవాల్ చేసుకునే వీలు కలుగుతుందని పేర్కొంది. ఈ వాదనను కూడా జడ్జి తిరస్కరించారంట. కేజ్రీ తరపు న్యాయవాదులు శుక్రవారం బెయిల్ బాండ్ పత్రాలను కోర్టుకు సమర్పించనున్నారు. అనంతరం ఆయన తిహార్ జైలు నుంచి విడుదల కానున్నారు. మరోవైపు కేజ్రీకి బెయిల్ మంజూరు నేపథ్యంలో ఢిల్లీ మద్యం స్కామ్లో మిగతా నిందితులకు త్వరలో బెయిల్ లభించే అవకాశం ఉందనే అభిప్రాయం న్యాయవర్గాల్లో వ్యక్తమవుతా ఉంది. ఇక్కడ సరే అవన్నీ పక్కన పెడితే కేజ్రీవాల్కి బెయిల్ రావడం వల్ల రాజకీయంగా ఎలాంటి మార్పులు సంతరించుకుంటాయంటే, ఒకవైపు కాంగ్రెస్ పార్టీ తప్ప మరి ఇంకొక పార్టీ ప్రస్తుతానికి బీజేపీకి టైట్ ఫైట్ ఇచ్చే పరిస్థితి లేదు. అండ్ కాంగ్రెస్ పార్టీకి పోటీ ఇచ్చే సిచ్యువేషన్స్ లేవు, అన్నీ ఇండి కూటమిలో ఉన్నప్పటికీ కూడా, ఈవెన్ ఆమ్ ఆద్మీ పార్టీ ఉన్నప్పుడు కూడా ఆమ్ ఆద్మీ పార్టీ లాంటివి ఇప్పుడు కేజ్రీవాల్ బయటకు వస్తేనే ఇండి కూటమిలో లొల్లి మొదలయ్యే అవకాశం కూడా ఉంది. రాజకీయంగా ఇది ఒక రకమైన పరిణామం. కాకపోతే ఈ కేసులో, ఇలాంటి పెద్ద పెద్ద కేసుల్లో కూడా న్యాయస్థానాలు బెయిల్ ఇవ్వడం, జైలు నుంచి బయటకు రావడం ఇదంతా విచిత్రంగా ఉంటుంది. సామాన్యుడికి ఇదంతా $1 మిలియన్ ప్రశ్న వంటిది. చూడాలి మరి బెయిల్ బయటకు వచ్చిన తర్వాత ఆ ప్రొసీడింగ్స్ ఎలా ఉంటాయో. ఇక.